ఏమైందబ్బా? ఏమైనా అయితే బంద్ చేయనన్నా బంద్ చేయరు, ప్రెస్ మీట్ అన్నా కానీ మీరు అక్కడ ముచ్చట పెడితే ఇక్కడ ఏం మాట్లాడాలి చెప్పరి? కరెక్ట్ కాదు అట్లా, ప్లీజ్. ఏ ప్రభుత్వమైనా ఒక మైటీ ఫోర్స్, ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా ప్రభుత్వం అంటే ఒక బలమైన శక్తి. అది రాజ్యాంగం ద్వారా సంతరింపబడ్డటువంటి ఒక బలమైనటువంటి ఒక శక్తి. ఆ బలమైనటువంటి ఒక శక్తి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక పెద్దలు, పెద్ద పెద్ద కుర్చీల్లో కూర్చున్నటువంటి ఒక పాలక వర్గాలు, అణగదొక్కబడ్డ వర్గాలకు, ఆ గద్దె మీద కూర్చోబెట్టినటువంటి ఒక ప్రజలకు అండగా ఉండడం కోసం ఆ శక్తిని వాడాలి. That is the constitutional power to protect the people, to protect the constitutional rights of the people. దురదృష్టం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో మాకు అధికారం ఉంది, విచ్చలవిడి అధికారం ఉంది, మేము ఐదేళ్ల దాకా గుత్తేదారులం అయిపోయినాం తెలంగాణ రాష్ట్రానికి, మమ్మల్ని ఎవరు రీకాల్ సిస్టమ్ లేదు కాబట్టి మేము గద్దెలు అట్లే కొనసాగించవచ్చు, ఏం చేసినా చలామణి అవుతుంది అన్నట్టు ఒక భావనతోటి ఇవాళ అన్ని వర్గాల ప్రజలను కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తూ ప్రజల యొక్క మౌలికమైనటువంటి ఒక హక్కులను కాలరాస్తూ ఉంది. దానిలో భాగంగా నిరుద్యోగులను అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినారు. జాబ్ క్యాలెండర్ అన్నారు, రకరకాలైనటువంటి ఒక రీతుల్లో మభ్యపెట్టినరు. మేము ఒకటే సంవత్సరంలో లక్ష ఉద్యోగాలు, రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామన్నారు. ఇట్లా వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత తడిగుడ్డ పెట్టి గొంతు కోసినట్టుగా ఇవాళ విద్యార్థి నిరుద్యోగులతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆటాడుతూ ఉంది. అది జీవో ట్వంటీ నైన్ విషయంలో కానివ్వండి, లేకపోతే గ్రూప్ వన్ పరీక్ష నిర్వహణకు సంబంధించిన అంశంలో కానివ్వండి, జీవో ఫార్టీ సిక్స్ సంబంధించినటువంటి అంశం కానివ్వండి, మొత్తానికి మొత్తం గొంతు లేని వాళ్ళు కదా అణగదొక్కబడ్డ జాతుల నుండి ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎక్కువగా ఎదురు చూస్తారన్నటువంటి ఒక భావన తెలియదు. కానీ మొత్తానికి వాళ్ళ విద్యార్థి నిరుద్యోగుల పాలిటి శాపంగా మారి వాళ్ళని అణిచివేస్తూ తప్పుడు జీవోలు, దొంగ జీవోలు, దొంగ పద్ధతిలో పరీక్షలు నిర్వహించి వాళ్ళ వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి ఒక వైనాన్ని ఇవాళ తీవ్రంగా ఖండిస్తూ ఈ పత్రికా సమావేశాన్ని మేము ముందుకు ఉంచటమైంది. కొంత ఎలాబొరేట్ అయినా నేను మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మన మన పిల్లల సమస్య, మన పిల్లల సమస్య, ఆ పిల్లల యొక్క భవిష్యత్తు తరతరాలకు సంబంధించినటువంటి సమస్య కాబట్టి దయచేసి కొంత పేషెన్స్గా వినవాలని చెప్పని కోరుతున్నా. విన్నది కూడా దయచేసి మీడియాలో, ప్రింట్లో, ఎలక్ట్రానిక్లో దయచేసి కవర్ చేయండి. This is beyond politics. ఇది రాజకీయాల కోసం మాట్లాడుతున్నటువంటి కాదు. మానవీయ కోణంతో, ఆర్ద్రతతో సమాజానికి భవిష్యత్తులో పిల్లర్స్ అయినటువంటి ఒక వాళ్ళ పట్ల ఈ ప్రభుత్వం చేస్తున్న దాష్టికాన్ని ఎత్తి చూపవలసిన బాధ్యత మీ పైన ఉంటుంది. కాబట్టి మీకు చేతులు ఎత్తి నమస్కారం చేసి విజ్ఞప్తి చేస్తున్నా. It is not yet another routine press conference. It is a serious press conference which is related to the lives of lakhs of students and unemployed youth. దయచేసి మీరు కూడా సీరియస్గా అటెన్షన్ పే చేయాలని కోరుతూ నేను ఇప్పుడు మొట్టమొదలుగా మోసం ఎట్లా చేసిండ్రు అని మీకు చెప్తా ఉన్నా. కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు లక్ష అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిండ్రు. కేటీఆర్ గారు ప్రైవేట్ సెక్టర్లో ఇండస్ట్రీలో టీఎస్ ఐపాస్ ద్వారా దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చిండ్రు. ఇవేవి కూడా ఇవ్వనట్టు భ్రాంతికి గురి చేసి విద్యార్థులను మసిబూసి మారేడుకాయలు చేసి అశోక్ నగర్ను వేదికగా వాడుకొని ఏ రకంగా ఓట్లు దండుకున్నారు, వాళ్ళకే బస్సులు కట్టించి వాళ్ళను పల్లెలు పల్లెలు తిప్పించి బీఆర్ఎస్కి వ్యతిరేకంగా, కేసీఆర్ గారికి వ్యతిరేకంగా ప్రచారాలు చేయించి ఓట్లు దండుకున్న తర్వాత ఎట్లా మోసం చేస్తున్నది మీ అందరికీ తెలుసు. ఆ మోసాల పరంపర ఎట్లా కొనసాగిందో ఒక్కసారి నేను చూ